బతుకమ్మ పండుగ మూలాలు ఖచ్చితంగా తెలియకపోయినా ఇది శతాబ్దాలుగా తెలంగాణ ప్రాంతంలో జరుపుకుంటున్న ఒక హిందూ పూల పండుగ. బతుకమ్మ పేరు బృహదమ్మ అనే పదం నుండి వచ్చిందని, దీనికి సంబంధించిన అనేక జానపద గాథలు ఉన్నాయని తెలుస్తుంది. ఈ పండుగ పితృ అమావాస్య నుండి 9 రోజుల పాటు జరుగుతుంది. ఇది తెలంగాణ సంస్కృతికి చిహ్నం. బతుకమ్మ పేరు బృహదమ్మ నుంచి వచ్చిందని, ఇది కాలక్రమేణా బతుకమ్మగా మారిందని నమ్ముతారు. ఈ పండుగ వేములవాడ ప్రాంతం నుండి ఉద్భవించిందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. దాదాపు 1000 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారని చరిత్రకారులు భావిస్తున్నారు. బతుకమ్మ పండుగ ముఖ్య ఉద్దేశాలు: తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు బతుకమ్మ పండుగ ప్రతీక. ఇది మహిళల పండుగగా ప్రసిద్ధి చెందింది. పండుగ సందర్భంగా మహిళలు పూలతో బతుకమ్మను అలంకరించి లయబద్ధంగా పాటలు పాడుతూ నాట్యం చేస్తారు. పండుగ సందర్భంగా గౌరమ్మను పూలతో పేర్చి పూలను నీటిలో వదులుతారు.